హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మడగడ హోలీ జాతరకు వచ్చాను అనమాట. ఎలా చేస్తున్నారు ఏటో, ఏ విధంగా చేస్తున్నారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, సరేనా? ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఓకేనా? ఫస్ట్ అయితే స్టేజ్ వేసారు, స్టేజ్ ఎలా వేస్తున్నారో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము, ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది మీకు చూపిస్తాను, సరేనా? సో ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు మన సాంప్రదాయంగా దింసా నుండి స్టార్ట్ చేశారనమాట ఈ హోలీ ఉత్సవాలు, హోలీ జాతర. ఫస్ట్ అయితే దింసా నుండి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారనమాట. బాగా దింస ఆడుతున్నారు, ఊరోళ్ళు బయట నుండి వచ్చిన వాళ్ళు అందరూ ఆడుతున్నారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఆడుతున్నారు.
దాని తర్వాత ఊరిలో ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట. వాళ్ళతో ఫస్ట్ డాన్స్ స్టార్ట్ చేశారు. చాలా చక్కగా వేస్తున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చిన్నపిల్లలతో అయితే స్టేజ్లో డాన్స్ మొదలెట్టారు. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నేనైతే బయట ఏటేటి ఉన్నాయో, ఏం మెటీరియల్స్ పెట్టున్నారో చూడడానికి వెళ్ళాను. సో ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదైతే బొమ్మలు అనమాట, చిన్నపిల్లలు కొనుక్కునేది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్న కవ కవ పుల్లలు కాలుస్తున్నారు. ఇక్కడ చాలా పెట్టున్నారు కవ పుల్లలు అనేసి, చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దాని తర్వాత ఇక్కడ డాకు మహారాజ్ మూవీ కూడా వేస్తున్నారు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మా ఒడియా భాషతో అయితే తెర అంటారు, మరి తెలుగుతో ఏమంటారు నాకు కూడా ఐడియా లేదు. పాతకాలం ఎలా వేసుకుంటామో అలా వేసుకుని ఉన్నారు, ఇక్కడ సినిమా వేసుకుని ఉన్నారు, డాకు మహారాజ్ మూవీ అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ అనేక రకమైన పెట్టి ఉన్నాయి, మీకు వీడియోలో ముందు ముందు చూపిస్తాను, సరేనా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, డ్యాన్స్ డ్యాన్స్ మొదలైంది. డ్యాన్స్ బై డ్యాన్స్ నుండి స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ నుండి ప్రోగ్రామ్ చాలా బాగుంటుంది, సరేనా. Okay friends. So friends చూస్తున్నారు కదా, ఇదైతే ఒరిస్సా నాటకం అనమాట. మన ఏజెన్సీలో ఒరిస్సా నాటకం కామనే. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో ఈరోజు అనమాట. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సరే అలాగే కామెంట్ చేయండి, సరేనా. Thank you, ఉంటాను ఫ్రెండ్స్.